హే గైస్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఆల్రెడీ మీకు ఎంట్రన్స్ చూపిస్తేనే అర్థమైపోయి ఉంటుంది మనం ఎక్కడికి వచ్చాము అని చెప్పేసి. ఆల్మోస్ట్ వైజాగ్, విజయనగరం వాళ్ళ వాళ్ళకైతే మొత్తం అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ వేరే డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళకి, స్టేట్స్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది రామనారాయణం అనమాట, ఆంధ్ర అయోధ్య అని అంటారు. సో ఒక్క వీడియోలో మొత్తం కవర్ చేయడం చాలా కష్టం. సో నేనేం చేశానంటే త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి అయితే నేను వీడియోని పెడుతున్నాను. ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ ఏంటంటే ఆంజనేయ స్వామిది లేజర్ షో ఉంటుంది. థర్డ్ పార్ట్ వచ్చేసి రామాయణం మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. సో ఈ త్రీ పార్ట్స్ మాత్రం మీ వీడియోస్ని ఎక్కడ మిస్ చేయకుండా మొత్తం చూడండి, మంచిగా ఉంటుంది. ఈ ఈ ప్లేస్ ఎక్కడ అంటే విజయనగరంలో చాకలపేట అన్న ఏరియాలో, అంటే విజయనగరంకి ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట ఈ ప్లేస్ వచ్చేసి. ఆల్మోస్ట్ ఇది ఆంధ్ర వాళ్ళందరికీ తెలుసు, దీన్ని ఆంధ్ర అయోధ్య అని చెప్పి వేరే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే టెంపుల్ మొత్తాన్ని కూడా బాణం రూపంలో డిజైన్ చేశారనమాట. చాలా అందంగా ఉంటుంది. ఆల్రెడీ మీకు ఆ చివర టెంపుల్ కనిపిస్తుంది కదా. ఈ ప్లేస్ని టెంపుల్ అనేదానికన్నా రాముడు జీవిత చరిత్ర ఉన్న ఒక దేవస్థానం అని అంటే ఇంకా బాగుంటుందేమో కదా. సో మనకేంటంటే అక్కడ రోడ్డు సైడ్ నుంచి మనకి నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. సో నైట్ టైం ఏంటంటే లైటింగ్తో వాటితో చాలా కలకలలాడుతూ కలి మరిసి మెరిసిపోతుంది అనమాట ఈ ప్లేస్ వచ్చేసి. మార్నింగ్ టైం వచ్చినా సరే మనకి ఏంటంటే ఆంజనేయ స్వామి ఈ ప్లేస్లో అరవై అడుగుల ఎత్తున మనకి దర్శనమిస్తారు. సో ఆంజనేయ స్వామిని మనం చూడగానే ఆ వేలో నుంచి మనం తిరిగిపోతే టెంపుల్కి ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఎంట్రన్స్ ఏంటంటే మనకి టికెట్స్ అయితే ఉంటాయి. అండ్ బైక్ పార్కింగ్కి, కార్ పార్కింగ్స్కి కూడా మనకి ఏంటంటే ఇక్కడ టికెట్ ఛార్జ్ చేస్తారు ten or twenty rupees. And అక్కడ నుంచి మనకి పార్కింగ్ చేయడానికి కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంటుందండి. ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది అనమాట. మనకి చాలా స్పేషియస్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్లో వచ్చేసి, ఎక్కడ ఇరుకుగా అలా అయితే ఉండదనమాట. సో ఇంకా లోపలికి ఎంట్రీ టికెట్ కూడా ఉంటుందన్నమాట. వన్స్ ఆ ఎంట్రీ టికెట్ తీసుకున్న తర్వాత మనకి లోపలికి అయితే ఎలా ఉంటుంది చూసారు కదా. ఇక్కడ ఏంటంటే మనకి టెంపుల్ చుట్టూ కూడా వెంకటరామమూర్తి నామాలతోని ఎంత బాగా డిజైన్ చేశారో కదా. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట, చాలా పెద్ద టెంపుల్ కూడా ఇక్కడ వచ్చేసి. అండ్ ఇంకా ఏంటంటే ఒకేసారి ఏంటంటే మనకి ఎంట్రీ అనేది వదిలారు అక్కడ చూసారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం కూడా లోపలికి వెళ్ళిపోవడమే అనమాట. ఇది మనకు ఒక గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇంకా అటువైపు వచ్చేసి మనకి ఏంటంటే ఎగ్జిట్ ఉంటుంది అనమాట. సో మనకి ఇలా టెంపుల్కి లోపలికి రాగానే ఫస్ట్ ఏంటంటే వినాయకుడు మనకి దర్శనమిస్తారు. సో వినాయకుడు దర్శనం ఇచ్చిన తర్వాత మనం ఏంటంటే అప్పుడు మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళ వెళ్ళాలన్నమాట. సో మనకి లేజర్ షోకి టైం అయిపోతుందని చెప్పేసి నేను వినాయకుడిని అయితే మీకు చూపించలేకపోయాను. మీకు వీడియో లాస్ట్లో అయితే వినాయకుడిని అయితే మీకు నేను మీకు చూపిస్తాను అనమాట.
సో మనకి టెంపుల్లో చూసారు కదా ఎంత పెద్ద ప్లేస్ ఉందో కదా. ఈ చివరి నుంచి ఆ చివరికి ఏంటంటే ఆ చెట్లు కానీ చెట్లు ప్రతి దానికి కూడా లైటింగ్ అది ఎంత బాగుందో కదా. సో మనమైతే ఇంకా టెంపుల్కి వెళ్ళే ప్లేస్కి అయితే వచ్చేసామంటే స్టెప్స్ ఉంటాయి అనమాట. సో ఆ స్టెప్స్ వరకు మనం నడుచుకొని అయితే రావాలి. ఇది ఏంటంటే సృష్టికర్త, ఈ రామ మందిరాన్ని నిర్మించిన సృష్టికర్త అనమాట ఇతను. ఇక్కడ ఈ విగ్రహం కూడా ఉంటుంది మనకు. శ్రీ నారాయణం నరసింహమూర్తి గారు ఏంటంటే ఈ టెంపుల్ని మనకి నిర్మించారనమాట. నిజంగా అతను ఎంత గ్రేటో కదా. మనకి రామాయణాన్ని కళ్ళకు కట్టినట్లు చూపిస్తారనమాట ఈ టెంపుల్లో. ఫస్ట్ నుంచి రాముడు పుట్టినప్పటి నుంచి, సీతమ్మ తల్లి పుట్టినప్పటి నుంచి మొత్తం ఇంకా మళ్ళీ లాస్ట్ వరకు కూడా చాలా బాగా మనకి రామాయణాన్ని అయితే డిజైన్ చేసి బొమ్మలతోని కళ్ళకి కట్టినట్టు మనకు చూపిస్తారనమాట. ఇంకా మనకి అక్కడ స్టెప్స్ పక్కనే ఉంటాయి. సో ఆ స్టెప్స్ పట్టుకుని అయితే మనం పైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. మధ్యాహ్నం అంటే ఎండాకాలంలో మధ్యాహ్నం పూట అయితే అవాయిడ్ చేయండి, ఎందుకంటే కాళ్ళు అవి కాలిపోతాయి అనమాట. ఇలా నైట్ టైం మీరు వచ్చినట్లయితే మీరు లైటింగ్ని చూసుకోవచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా లేజర్ షో కూడా నైట్ టైం మాత్రమే ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామిది సిక్స్ థర్టీకి ఒకటి ఉంటుంది, I think seven థర్టీకి ఒకటి ఉంటుంది, ఎయిట్ ఫిఫ్టీన్కి ఒకటి, మొత్తం త్రీ షోస్ ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఈ టైమింగ్స్లో మీరైతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. మనకైతే లైటింగ్ అది చూడడానికి అసలు రెండు కళ్ళు సరే సరిపోవు అనమాట, అంత బాగుంటుంది. అండ్ మేము వెళ్ళింది వీకెండ్ అనమాట. సో వీకెండ్ అవడం వల్ల చూడండి అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో కదా. మనకి నార్మల్ డేస్లోనే అసలు ఖాళీ ఉండదు టెంపుల్ వచ్చేసి, అలాంటిది మేము వెళ్ళింది వీకెండ్స్. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మ్యారేజ్ అయ్యి వన్ మంత్ యానివర్సరీ అనమాట. సో మా వన్ మంత్ యానివర్సరీ కదా, ఏదైనా ప్లేస్ విజిట్ చేయాలి అని చెప్పి అయితే మేము అనుకున్నాము. నేను ఈ టెంపుల్కి చాలాసార్లు వచ్చాను కానీ నేను ఎప్పుడు లేజర్ షోని అయితే విజిట్ చేయలేదన్నమాట. సో అందుకని చెప్పి మేము వన్ మంత్ యానివర్సరీ రోజు ఈ ప్లేస్ని చూస్ చేసుకున్నాము. అండ్ సరస్వతీదేవి చూడండి ఎంత బాగా మనకి దర్శనం ఇచ్చారు. ఫుల్ వాటర్ ఫ్లో అది అయితే మనకి తెల్లని పాలరాయితో మనకి ఏంటంటే చాలా అందంగా అన్నారు కదా. అండ్ మొత్తం చుట్టూ చూడండి మొత్తం అంతా గార్డెన్ అనమాట. ఇంకా మొత్తం లైటింగ్తోని వాటితోని జనాలతోని మనకి ఆ ప్లేస్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఎంత చల్లగా అంతమంది జనం ఉన్నా ఇంత ఎండాకాలంలో కూడా చాలా చల్లగా అనిపించింది అనమాట. ఎక్కడ మనకి ఇది అనిపించలేదు. అండ్ ఎవరికైనా కాళ్ళు నొప్పులు అవి వస్తే కూర్చోడానికి ఎక్కడికక్కడే మనకి ఏంటంటే ఇలా చెక్కతో చేసిన కుర్చీలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇది చూడండి మనకి ఎంత అందంగా ఉందో కదా, మొత్తం గార్డెన్ లాగా ఒక సర్కిల్ రూపంలో ఏంటంటే మనకి రకరకాల లైటింగ్స్తోని చెట్లతోని మనకి ఏంటంటే ఎంత బాగుందో. అండ్ అక్కడ సిటీ అది కూడా చూసారు కదా మీరు, ఎంత బాగా మీకు కనిపిస్తుందో కదా సిటీ అది కూడా మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ ఏంటంటే లేజర్ షోకి ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారనమాట. మనం కరెక్ట్ టైంకి వచ్చాము, కరెక్ట్గా ఆంజనేయ స్వామిది లేజర్ షో. అసలు ఈ టెంపుల్కి కనీసం ఈ లేజర్ షో చూడడానికైనా మనకి ఎక్కడి నుంచి వచ్చినా తప్పు లేదు అనిపిస్తుంది అనమాట. అంత అందంగా అంత మనకి ఏంటంటే కళ్ళకి కట్టినట్లు ఆంజనేయ స్వామి గురించి ఎంత బాగా చూపిస్తారంటే అంత బాగా చూపిస్తారు, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఫొటోస్ అవి కూడా తీస్తారు ఆంజనేయ స్వామి ముందే. మనకి ఏంటంటే ఇన్స్టెంట్గా ఫొటోస్ తీసి ఇచ్చేట వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే మనకి ఇక్కడ ఫ్యామిలీస్ కానీ సింగిల్ పర్సన్స్ కానీ వాళ్ళు కూడా మనకి ఏంటంటే ఫొటోస్ అవి తీస్తారనమాట. ఈ లేజర్ షో అనేది నేను నెక్స్ట్ పార్ట్లో రిలీజ్ చేస్తాను. సో దాని గురించి మాత్రం మీరు వెయిట్ చేస్తూ ఉండండి, తప్పదు మరి.
అండ్ ఇంకా మాదైతే లేజర్ షో అనేది అయిపోయిందనమాట. సో ఏంటంటే ఇలాగ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నుంచి మీకు వ్యూ చూడడానికి అయితే ఎంత అందంగా ఉంటుందన్నమాట. మనకి మొత్తం సిటీ అదంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న టెంపుల్స్ అనేవి మనం ఒక రౌండ్ ఇలా తిరుగుతున్నప్పుడు ఏంటంటే మనకి ఇలా చిన్న చిన్న టెంపుల్స్ అనేవి మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణులు వారు, నాకేంటో కానీ శ్రీకృష్ణుని చూస్తే మాత్రం ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే అంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అంత ఇష్టం నాకు కృష్ణుడు అంటే. ఇంకా కృష్ణుడు దర్శనం ఆగితే నేను ఆగుతా వస్తే మరి నేను ఆగుతానా చెప్పండి, కంపల్సరీ దర్శించుకోవాలి కదా. సో శ్రీకృష్ణుని ఏంటంటే నేను తనివి తీరా దర్శించేసుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాడో కదా మా కృష్ణుడు, అసలు చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకా మనకి ఏంటంటే రామాయణం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ మనకి టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఉంటాయి, అంటే టూ రూమ్స్ కింద డివైడ్ చేసి ఉంటాయి అన్నమాట. అక్కడ మనకేంటంటే స్టార్టింగ్లోనే రామాయణ దర్శనం అని దర్శనం అని చెప్పి ఉంది కదా. సో ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఒక పెద్ద హాల్ లాగా ఉండి సగం పార్ట్ రామాయణాన్ని చూపిస్తాము. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకొక పార్ట్ అనమాట. సో నేను దీన్ని కూడా నేను ఇంకొక పార్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది థర్డ్ పార్ట్ వీడియోలో ఏంటంటే మీకు కళ్ళకి కట్టినట్టు రామాయణాన్ని మొత్తం చూపిస్తాను అనమాట. అండ్ మాకు బయటికి దర్శనం అయిపోయి బయటికి రాగానే ఇలా ఏంటంటే ప్రసాదాలు అవన్నీ ఇచ్చారు అక్కడ. అండ్ టెంపుల్కి కిందకి అంటే మెట్ల కింద నుంచి వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఏంటంటే టీలు కాఫీలు అలాంటివన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అనమాట. మేము వచ్చింది కొంచెం లేట్ కాబట్టి ఆ టైంకి అక్కడ ఏమంత అవైలబుల్గా ఏమీ లేవు. సో ఏంటంటే సరదాగా అలా చూసుకొని మొత్తం అంతా కవర్ చేయాలి కదా వీడియోకి అని చెప్పేసి ఇలా చూసుకుని అయితే వచ్చేస్తున్నాం అనమాట. లోపల ఏంటంటే చేతికి కట్టుకునే తాడులు, బొమ్మలు, ఇంకా ఏంటంటే దేవుడి విగ్రహాలు ఇలాంటివన్నీ మనకు ఉంటాయి. ఇందాక మీకు సరస్వతీదేవిని చూపించాను కదా, మేడ అంటే పైనుంచి మెట్ల మీద నుంచి చూపించాను కదా, ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా. అప్పటికి వాటర్ ఫ్లో అవన్నీ ఆపేశారనమాట, ఎందుకంటే కొంచెం లేట్ అయింది కాబట్టి. ఇంకా మనకి గోశాల కూడా ఇక్కడ ఉంటుంది. ఈ గోశాల అయితే ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ప్లేస్ వచ్చేసి మధ్యలో శ్రీకృష్ణుడు కానీ, ఆ లైటింగ్ కానీ, ఆ ఆవులు కానీ, అబ్బా నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. అంత అందంగా ఉంది. ఆ లైటింగ్తో చూసారు కదా ఎంతలా మెరిసిపోతుందో నైట్ టైము. మనకి మార్నింగే చాలా బాగుంటాయి గోశాల అనేది, అలాంటిది నైట్ టైం ఇంత మంచి లైటింగ్తో మనకి ఇంత అందంగా శ్రీకృష్ణుల వారి దర్శనం ఇస్తుంటే ఎంత అందంగా ఉందో కదా. అసలు చిన్న దూడ అంటారు కదా, చిన్న చిన్న ఆవులు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉందో కదా. అసలు నాకు చూడడానికి ఎంత మంచిగా అనిపించిందో. క్యూట్ క్యూట్గా ఏంటంటే గడ్డి అది తింటుందన్నమాట అక్కడ. చాలా భలే అనిపించింది నాకు చూడగానే అయితే, చాలా మంచిగా అనిపించింది, మంచి ఫీల్ అనిపించింది నాకు. చూడండి మనం వీడియో తీస్తుంటే మన వైపు ఎలా చూస్తుందో కదా. మనకి ఇక్కడ కూడా శ్రీకృష్ణుల వారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. నేను ఈ ప్లేస్లో ఎంతసేపు ఉండిపోయానంటే అంతసేపు ఉండిపోయాను చూసుకొని, నాకు అంత బాగా నచ్చింది ఈ ప్లేస్. చాలా వరకు పైన దర్శించుకొని మాత్రమే వెళ్ళిపోతూ ఉంటారు, కానీ కింద కూడా చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట, వాటిని కూడా దర్శించుకోండి. ఇంకా ఉంటాయి, కాకపోతే ఏంటంటే మేము అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో అన్నీ కవర్ చేయడం అయితే కుదరలేదు. విష్ణుమూర్తిది కూడా అవతారం ఏంటంటే ఇక్కడ దర్శిస్తారనమాట. విష్ణుమూర్తి అవతారంలో కూడా నేను ఇంకా అది కవర్ చేయడం కుదరలేదు. సో ఏంటంటే కొంత నాకు వీలైనంత వరకు ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను అనమాట. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఆంజనేయ స్వామి లేజర్ షో ఇంకా రామాయణం వచ్చేసి టూ పార్ట్స్ కింద నేను డివైడ్ చేస్తాను మీకు, అవి కూడా ఎక్కడ మిస్ చేయకుండా మొత్తం చూడండి. ఇందాక వినాయకుడిని దర్శించుకోవడం అవ్వలేదు కదా, మీకు చూపించడం అవ్వలేదు కదా, సో అందుకని చెప్పి ఇప్పుడైతే వినాయకుడిని కూడా మీకు చూపించేస్తున్నాను.
ఇంకా మేమైతే సేఫ్గా మళ్ళీ హోమ్కి రీచ్ అయిపోయామన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.